గురూజీ, మార్చి నెలలో తులారాశి వారికి ఏ విధంగా ఉంటుందో తెలియజేయరా?
తులారాశి వారికి ఈ మార్చి నెల అంతా ఎలా ఉండబోతుంది అని అంటే బాగుంది అనే తెలియజేస్తున్నాను. గతంలో చేసినటువంటి పనులు, గతంలో ఎంతో కొన్ని ఇబ్బందులు కొంతవరకు ముందుకు వెళ్ళి చేసుకోలేకపోయామే అనేటువంటి పరిస్థితులు ఉంటాయి. దగ్గరి వరకు వచ్చి కొన్ని తప్పిపోయినవి ఉంటాయి. అయితే వాటన్నిటికీ కూడా పక్కకు పెడుతూ కొంచెం నూతన వరవడి అనేటువంటిది మీకు మీ జీవితంలో మీ నడవడికలో అనూహ్యముగా కొన్ని నిర్ణయాలు తీసుకోవటం అనేటువంటిది జరుగుతున్నది. ఏది అనవసరమైనటువంటి విషయాలో అవన్నీ వాటన్నిటినీ పక్కకు పెట్టి అవసరమైనటువంటిది ఏదో దాని మీద ఎక్కువగా దృష్టి పెట్టి దానికి సంబంధించినటువంటి విధానముగా మీ అడుగులు ఉండబోతున్నాయి. ఒక కీలకమైనటువంటి నిర్ణయం అనేటువంటిది మీ జీవితంలో మీరు తీసుకొని మీ మార్గాన్ని గతములో ఉండేటువంటి దానికంటే కూడా భిన్న వైఖరిగా మీరు ముందుకు వెళ్ళేటువంటి విధానముగా ఉన్నది. దాని వలన మీకు ఎక్కువగా కలిసొచ్చేటువంటి విధానముగా ఉన్నది. భూముల వలన క్రయ విక్రయాలలో మంచి లాభాలు కలగబోతున్నాయి. వాటి వల్లనే గతములో కొన్ని ఇబ్బందులు కూడా వచ్చి ఉంటాయి. కానీ ఈ మాసములో మీకు అలా కాదు. ఖచ్చితముగా మీరు ఏది అనుకున్నా అనుకున్నది అనుకున్నట్టుగా మార్గము ముందుకు వెళ్ళడానికి కావాల్సినటువంటి మార్గం వైపే మీ అడుగులు ఉండబోతున్నాయి. అంతేకాకుండా మీకు గతములో ఎన్నో పనులు చేసి ఉండవచ్చును. వాటి వలన ఒక గుర్తింపు, ఒక వెలుగు వెలగటానికి మార్గం అవుతూ ఉన్నది ఈ మాసము మీకు. అంటే ఒక గుర్తింపు రాబోతూ ఉన్నది. ప్రజలలో గుర్తింపు వస్తుంది, ప్రభుత్వము ద్వారా గుర్తింపు వస్తుంది. మన ఉద్యోగము చేస్తూ ఉన్నప్పుడు పై అధికారుల వలన కూడా ఒక గుర్తింపు అనేటువంటిది రాబోతున్నది మీకు. అలా గుర్తింపు వచ్చి మిమ్మల్ని అందరూ కూడా పొగడటము కానీ, అందరికీ ఒక్కసారిగా మీ గురించి తెలియజేయటము కానీ, మీకు తగినటువంటి విధముగా బహుమతులు రావటము కానీ, సన్మానాలు చేయటము కానీ ఇలాంటివి ఏమైనా జరగవచ్చునుగాక. అంతేకాకుండా మీరు కొంత ఆదర్శవంతముగా ఉండాలి అని కావాల్సినటువంటి వాళ్లకు ఎవరైనా మీ సహకారాన్ని అందించి ఉపయోగపడేటువంటి విధముగా ముందుకు వెళ్ళేటువంటి విషయాలు మీరు కొన్ని ఆలోచన చేసి ముందుకు వెళతారు, నలుగురికి సహకరిస్తారు. తద్వారా కొంత లాభాన్ని కూడా మీరు పొందబోతారు కూడా. అలా ఉంటుంది మీ యొక్క జాతకము. అంతేకాకుండా విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళు వెళ్ళటానికి కావలసినటువంటి మార్గాలు ఏర్పరచుకోవచ్చును. విదేశాలలో ఉండేటువంటి వాళ్లతో మీకు కొంత ఉపయోగము కూడా జరుగుతుంది గాక ఈ రాశి వారికి. అలా కూడా మాట సహకారము, ధన సహకారము అది ఏదో విధముగా చెప్పలేం, జరుగుతుంది గాక.
విద్యార్థిని విద్యార్థులకు అత్యంత అనుకూలముగా ఉన్నది, మేలుగు మేలు జరుగుతుంది. తర్వాత రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఉండేటువంటి వాళ్లకు కొంచెము నెమ్మదిగా ఉపయోగాలు అనేటువంటివి జరుగుతాయి తప్పకుండా. ఇక వ్యాపారము చేసుకునేటువంటి వాళ్లకు అనుకూలముగానే ఉన్నది. రాజకీయ రంగములో ఉండేటువంటి వాళ్లకు చాలా యోగవంతముగా ఉన్నది. జాగ్రత్తగా అడుగులు వెయ్యండి. అంతా మనదేలే, ఏముంది, జరిగి తీరుతుంది అనుకుని మామూలుగా అనాలోచనగా ముందుకు అడుగులు వేయొద్దు. అతి జాగ్రత్తగా అడుగులు వేస్తే విజయము మీ వెంట ఉండటానికి అనుకూలవంతముగా ఉంటుంది. ఏది ఏమైనా వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని ఒక్కసారి పరిశీలన చేసుకోండి, మేలు జరుగుతుంది అని తెలియజేస్తూ జయోస్తు.